కథాస్రవంతి.
నాన్న కల కథ రచన శ్రీ కె.వి.లక్ష్మణరావు, వినిపిస్తున్నవారు Pappu భోగారావు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో నేను నాన్న బోర్డింగ్ పాస్ తీసుకుని లోపలికి వెళ్ళాం. కొన్ని క్షణాల్లోనే విమానం ఎక్కాం. ఎయిర్ హోస్టెస్ నన్ను నాన్నను రిసీవ్ చేసుకుంది. ఆమె ఆత్మీయ పలకరింపుకు నాన్న పులకరించిపోయారు. ఇంద్రా, మనం ఎవరమో తెలియకపోయినా అందమైన మాటే బంధాలను కలుపుతుంది అన్నారు. అవును నాన్న. ఇద్దరము సీటు బెల్ట్ పెట్టుకున్నాం. విమానం బయలుదేరుతూ ఉండగా చిన్నగా నాన్న ఒత్తిడికి లోనయ్యారు. అది గమనించిన నేను నాన్న చేయి పట్టుకున్నాను. నాన్నకి ధైర్యం వచ్చింది. ఇంద్రా, నీ చిన్నప్పుడు నువ్వు మొదటిసారిగా బస్సు ఎక్కినప్పుడు భయంతో నా చెయ్యి ఇలాగే పట్టుకున్నావు కదూ అన్నారు నాకేసి ఆప్యాయంగా చూస్తూ. గుర్తుంది నాన్న. అప్పుడు ఎర్ర బస్సు, ఇప్పుడు ఎయిర్ బస్సు నాన్న చమత్కరించారు. నాన్న ఎప్పుడూ చమత్కారంగా మాట్లాడతారు, చక్కగా నవ్వుతారు. తెల్లని లాల్చి పంచెలో నాన్న బడికి వెడుతూ ఉంటే తెలుగు పద్యం నడిచొస్తోందనుకునేవారందరూ. సమయపాలన ఆయనకు ఆభరణం, క్రమశిక్షణ ఆయనకు ఆరో ప్రాణం. 3 దశాబ్దాల పాటు తెలుగు పాఠాలు బోధించిన ఆయన తెలుగు తల్లి మెచ్చుకున్న తెలుగు భాషా కర్షకుడు, తెలుగు భాషాభిమాని, అక్షరాల ప్రేమికుడు, అనుభవాల శ్రామికుడు. నేను చదివింది ఇంజనీరింగ్, చేసేది బ్యాంక్ ఆఫీసర్ ఉద్యోగం. అయితే మాత్రం తెలుగు పద్యం రాయగల నేర్పు ఉందంటే అది నాన్న నాకు ఓర్పుగా నేర్పబట్టే కదా. నేను ఉద్యోగరీత్యా నాన్నకు దూరంగా ఉన్నప్పటికీ అప్పుడప్పుడు ఇద్దరము కలుసుకుంటే తెలుగులో సంభాషించుకుంటాం, తెలుగు భాషాభిమానులం అయిపోతాం. ఆయన ఆసువుగా పద్యం చెబితే నేను అర్థం అడుగుతాను. నేను రాసిన ఆటవెలది పద్యాన్ని ఆయన సరిచేస్తూ, ఇంద్రా, పద్యపాదంలో ఇంద్రగణాల లెక్క సరిపోలేదురా అంటారు. అప్పుడు నేను సూర్యుని ముందు నిలబడలేక ఇంద్రుడు తప్పుకున్నాడని చమత్కారంగా అనేవాణ్ణి. ఆయన పేరు సూర్యం, ఆటవెలది ఆయనకి చాలా ఇష్టం. అందుకే నాకు ఇంద్ర అని పేరు పెట్టారు. నాన్న నా మీద చేయివేస్తూ ఆత్మీయంగా స్పృశించారు. ఆయన చేతిని నా చేతుల్లోకి తీసుకుంటూ, నాన్నా, నా కోసం ఏదైనా పద్యం చెప్పవా అడిగాను. ఇంద్ర, ఆనందం అంబరాన్ని తాకినప్పుడు మనిషి ఉద్వేగంతో మౌనాన్ని ఆశ్రయిస్తాడు. ఇన్నాళ్లకు ఇన్నేళ్లకు నా కల నెరవేరింది. ఈ ఆనందాన్ని ఇలా కొనసాగని అన్నారు. నాన్న కళ్ళు తడిబారడం నా దృష్టిని దాటిపోలేదు. అవి కన్నీళ్లు కావని, ఆనంద బాష్పాలని నాకర్థమైంది.
మేఘాల పైన మనం ఉన్నాం, ఆకాశపు అంచులతో మనం దోబూచులాడుతున్నాం. నాన్న చమత్కరించారు. నేను నవ్వుతూ అవును నాన్న అన్నాను. ఇంద్రా, 10 మందిలో ఉన్నప్పుడు పైన విమానం పెడుతూ ఉంటే ఎక్కడున్నామో మరిచిపోయి ఓ చేయి అమాంతం పైకెత్తి ఆకాశం పైకి చూసేవాడేరా పల్లెటూరివాడు. అదో ఆనందం, అదో తృప్తి. <laughs> నిజమే నాన్న, బాగా చెప్పావు. సరిగ్గా నెల రోజుల క్రితం మా తాతయ్య గారి తిథి రోజున అదృష్టం కొద్దీ సెలవు దొరికిందని నాన్న దగ్గరకు వచ్చాను. నాన్న తాతయ్య తద్దినాన్ని ఎంతో శ్రద్ధగా పెట్టారు. ఆ సాయంత్రం అమ్మ, నేను, నాన్న అరుగు మీద కూర్చుని కబుర్లాడుకుంటున్నాం. మాటల మధ్యలో అమ్మ నాన్నతో, ఏమండోయ్, మా పిన్ని కూతురు వైష్ణవి విమానం ఎక్కి అమెరికా వెళ్ళిందట, ఎంత అదృష్టవంతురాలో కదా బుగ్గలు నొక్కుకుంటూ అంది. అప్పుడు నాన్న వెటకారంగా, ప్రాణం లేని పోస్ట్ కార్డు వెళ్ళగాలేంది, ప్రాణం ఉన్న మనిషి వెళ్లడంలో వింతే ఉందే, అయినా మీ వైష్ణవి చిటికేసినా నీకు వింతే కదా అన్నారు. అమ్మ నాన్న మాటలకు ఉడుక్కుంది. నాన్న చమత్కారానికి నేను నవ్వుకున్నాను. 2 రోజుల తర్వాత అమ్మ నాకు ఫోన్ చేస్తూ, ఇంద్రా, నాన్నకు విమానం ఎక్కడం అంటే చాలా ఇష్టం అనిపిస్తోందిరా. ఆ రోజు రాత్రి నాతో, జానకి, మీ వైష్ణవి విమానం ఎక్కినప్పటి నుండి నాకు విమానంలో ప్రయాణించాలనిపిస్తోంది, కాశీ వెళ్ళాలనిపిస్తోంది. మన ఇంద్రుడికి నన్ను తీసుకెళ్ళడానికి సెలవు దొరుకుతుందంటావా ఆర్తిగా అన్నారు. నేను నీకు చెప్పి చూస్తానని అన్నాను. ఎరా, నీకు వీలవుతుందా అంటూ అమ్మ ఒక క్షణం ఆగింది నా సమాధానం కోసం అన్నట్లుగా. నాన్నను విమానంలో కాశీకి తీసుకుని వెడతాను, కొడుకుగా ఆయన కోరిక తీర్చడం నా బాధ్యత అన్నాను. అమ్మ నా మాటలకు ఆనందించింది. ఆలోచనల్లో ఉండగానే కాశీ వచ్చేసింది. ఎయిర్పోర్ట్ నుండి నేరుగా కిందకొచ్చాను. కారు కోసం చూస్తున్నాను. కాశీ కారు కావాలా సార్? ఒకతను కారు ఆఫ్ చేసి నన్ను అడిగాడు. తెలుగువాడి పలకరింపు వినగానే ముచ్చటేసింది. నాన్న గుర్తుకొచ్చారు. నాన్న అస్థికల కుండను జాగ్రత్తగా పట్టుకుంటూ కారెక్కాను. నా చేతుల్లో ఉన్న అస్థికల కుండను అలాగే చూస్తూ, నాన్న, నువ్వు విమానం ఎక్కితే ఎలా ఉంటావో, ఎంత ఆనందం చెందుతావో. ఇంతసేపు విమానంలో కలగంటూనే ప్రయాణించాను, కానీ అది కలగానే మిగిలిపోయింది. నిన్ను విమానంలో కాశీకి తీసుకువెళ్లాలనుకున్నాను, కానీ విపరీతమైన పని ఒత్తిడి, ఉద్యోగ ధర్మం నీ కోరికను తీర్చకుండా దూరం చేసింది. గాలిలో ప్రయాణించకుండానే గాలిలో కలిసిపోయావా నాన్న. నువ్వు ఎక్కలేని విమానంలో నీ అస్థికలు ప్రయాణించాయి. నీ కోరిక తీరలేదు.
నాన్న కల కలగానే మిగిలిపోయింది. నా గుండె బరువెక్కింది. కళ్ళు తడిబారాయి. ఆ కన్నీటి బొట్లు నాన్న అస్థికల మీద పడ్డాయి. నాన్న చివరి కోరిక తీర్చనందుకు మనసారా మన్నింపమని అడగడానికన్నట్లుగా. మీరింతవరకు నాన్న కల కథ విన్నారు. రచన శ్రీ KV Lakshmana Rao, వినిపించిన వారు Pappu భోగారావు. విశ్లేషణ మరియు నిర్వహణ సహకారం శ్రీ ములగాడ సురేష్ కుమార్, సాంకేతిక సహకారం శ్రీ Pappu varun. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.